హలో ఎవ్రీవన్, ముందుగా అందరికీ హ్యాపీ వీకెండ్ అండి అండ్ గుడ్ మార్నింగ్ ఆల్సో. ఇవాళ మన వీడియో వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి అనమాట. సో లాస్ట్ టైం మనం పెట్టిన వీడియో వచ్చేసరికి హెవీ పార్టీ వేర్ కలెక్షన్ అండి. అంటే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, మీకు వచ్చేసరికి 2500 దాకా కూడా మనకి అలాంటి పార్టీ వేర్ డ్రెస్సెస్ ఉంటాయని చెప్పి, అంతకన్నా కొంచెం ఇంకా బిలోలోనే మనము మంచి 3 పీస్ సెట్లో మనకి గాగ్రాస్ డిఫరెంట్గా మనకు వచ్చేసరికి మనకి 3 piece set dupatta style heavy work వచ్చినటివి అలాంటివి అయితే పెట్టామన్నమాట. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చాము. అండ్ ఇప్పుడు ఈ వీడియో వచ్చేసరికి మనకి 3 పీస్ సెట్సే కొంచెం అంటే క్లాస్ లుకింగ్గా లైట్ చార్ట్లో ఉన్న డిజైన్స్ అయితే పెడుతున్నామండి. వీటిలో కొన్ని లైట్ ఉన్నాయి, అలానే డార్క్ ఉన్నాయి అనమాట. మనకి కొత్తగా వచ్చిన ప్యాటర్న్స్ అయితే పెట్టడం జరుగుతుంది సంతోష్ రెడీమేడ్స్ నుంచి. షాప్ నెంబర్ 29 వైష్ణవి కాంప్లెక్స్లో అయితే ఉంటుందన్నమాట. ఏ బ్లాక్లో అయితే ఉంటుందండి షాప్ వచ్చేసరికి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అయ్యి ఉంటుందన్నమాట. మంచి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే టాప్ చూపిస్తున్నాము. దీనికి సైడ్ కట్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసరికి డిజిటల్ వేర్లో అయితే ఉంటుందన్నమాట. అండ్ బార్డర్ కూడా వచ్చేసరికి పట్టు బార్డర్ అయితే వస్తుంది దుపటాకి. సో నైస్ అండి. అండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి లైట్ అయితే వచ్చిందనమాట. దీంట్లో M to XXL ఒకటే కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది, పిస్తా గ్రీన్ కాంబినేషన్. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి 999 రూపీస్ అయితే పడుతుందండి ప్రైస్. నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్దాం అనమాట. సో మీకు నచ్చిన డ్రెస్ అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి. స్టార్టింగ్లో ఫొటోస్ కూడా పెట్టడం జరిగింది, మీకు యూస్ఫుల్గా స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఉంటుందని చెప్పి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పట్టు స్టైల్లో వచ్చి సబ్బు కలర్ ఉంటుంది కదా, సేమ్ అదే కలర్ కాంబినేషన్తో వెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా మంచిగా మనకి వైట్ బీడ్స్ వర్క్తో అయితే మనకి సిల్వర్ అండ్ వైట్ బీడ్స్ వర్క్తో డిజైన్ అయితే ఇచ్చారు. మనకి టాప్ చూడండి, మీకు బార్డర్ వచ్చేసరికి సెల్ఫ్లో మనకి రోజ్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. బాగుంటుందండి ఐటమ్ అయితే మాత్రం. ఇది కూడా మనకి as it is M to XXL size అయితే ఉంటుంది. 999 రూపీస్ అయితే పడుతుంది అనమాట. ఏ డిజైన్కి ఏ సైజు ప్రైస్ కూడా మెన్షన్ చేశామండి. సో తప్పకుండా చూడండి. అండ్ మీకు వచ్చేటప్పటికి సింగిల్ కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. 999 రూపీస్లోనే మీకు డ్రెస్ అయితే వచ్చేస్తుంది. 3 పీస్ సెట్ అనేది మంచి షోరూమ్ కలెక్షన్, అలానే మనకి పార్టీవేర్ కలెక్షన్. ఈ ప్రైస్కి వచ్చేసరికి మనకి సంతోష్ రెడీమేడ్స్లోనే దొరుకుతుందండి. మీకు ఏ డిజైన్ కావాలన్నా ఎలాంటి మోడల్ కావాలన్నా కూడా వీరి దగ్గర అయితే ఉంటుందన్నమాట. అండ్ మీరు తప్పకుండా షాప్కి అయితే విజిట్ చేయండి. అయితే వాచ్ చేద్దామండి. ఇది వచ్చేసరికి మనకి 999 రూపీస్ కాంబో సెట్లు అయితే ఉందన్నమాట. M to XXL అయితే వస్తుంది. నెక్స్ట్ మంచి బ్యూటిఫుల్, అది కూడా మనకి XXL సైజ్లో అయితే అవైలబిలిటీలో ఉంది. సూపర్ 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 కలర్ అండి. సో చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ అండి. చాలా అసలు ఈ కలర్ అయితే one of the favourite I think about. ఎందుకంటే రెడ్ చాలా కాంబినేషన్ ఉంది. అండ్ ఇది వచ్చరికి దీనికి కాంట్రాస్ట్గా కింద బార్డర్ వచ్చరికి silver and yellow colour combination అయితే ఇచ్చారనమాట. చాలా హైలైట్ పీస్ అండి. దీనికి దుపట్టా కూడా ఒకసారి మీరు గమనించవచ్చు. డిజైన్ వైజ్ కానీ కలర్ వైజ్ కానీ సైజెస్ వైజ్ కానీ చాలా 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 బాగుంటుందండి. అండ్ వీటిలో XXL కాబట్టి కలర్ చార్ట్ కూడా అయితే ఉంటుందన్నమాట. ఒకసారి కలర్స్ కూడా లుక్ ఇద్దాము. ప్యాంట్ చూడండి, అలానే మనకు వచ్చేసరికి కింద బార్డర్ కూడా ఇచ్చేసారు. దుపట్టా కూడా వచ్చేసరికి మనకి పెద్దదైతే వస్తుందన్నమాట. దుపట్టా వచ్చేసరికి చాలా చాలా బాగుంది. 999 రూపీస్లో అయితే చూపిస్తున్నాము. అండ్ ఇదే షోరూమ్ కలెక్షన్ అయితే మీకు యాస్టీస్ అండ్ మీకు 1200 పైన 1500 అలా ఉంటుందండి. ఎంతైనా వేరియేషన్ అనేది మన సంతోష్ రెడీమేడ్స్ నుంచి రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. క్వాలిటీ వైజ్ కానీ, మనకి డిజైన్ వైజ్ కానీ, సైజెస్ వైజ్ కానీ మంచి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. XXL size 999 rupees అయితే ప్రైస్ పడుతుందండి. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లోకి అయితే వెళ్ళిపోదాము. నెక్స్ట్ వచ్చేటప్పటికి మంచి రామా గ్రీన్ నెమలి పింఛం బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేసరికి మీకు డిఫరెంట్గా మీకు బీడ్స్ వర్క్తో మనకి వీ నెక్ స్టైల్ అయితే వచ్చిందండి. దీనికి టాప్లో లైనింగ్ కూడా ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఒక్కసారి మీరు గమనించండి, మీకు లైనింగ్ చూపిస్తున్నాము. అండ్ ఫ్యాంట్ అక్కడక్కడ కూడా మనకి బీడ్స్ వర్క్ అయితే వచ్చింది. దీనికి ఇప్పుడు మనకి ఫ్యాంట్ చున్నీ ఏమొస్తుందో ఒకసారి మీరు గమనించండి. ఇది కూడా కాంబినేషన్ వచ్చేసరికి ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. ఎందుకంటే మనకి ఈ కలర్ అనేది ప్రజెంట్ అయితే బాగా ట్రెండ్ అవుతుందన్నమాట. ఇది కూడా యాస్టీజ్ మనకి M to XXL same మనకి M, L, XL, XXL అదే పీస్ అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ మనకి ఫ్యాంట్ కూడా చూసారు కదా, ఒకసారి మీరు చూడండి. మనం చెప్పడమే కాదు, సైజెస్ కూడా పర్ఫెక్ట్గా మీకు చూపిస్తున్నాము. మీకు నచ్చిన డిజైన్, నచ్చిన కలర్ కాంబినేషన్, అలానే మనకు వచ్చేటప్పటికి సైజ్ కూడా మెన్షన్ చేసి పైన స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అయితే మీకు చక్కగా కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుంది. మనకి పండగ కూడా దగ్గర ఉంది కాబట్టి అసలు మీరు ఇలాంటి డ్రెస్సెస్ అనేది పండగ కనుక వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మనకి 3 పండగలు అయితే ఉన్నాయి, న్యూ ఇయర్, అలానే మనకి Christmas and Sankranti biggest festivals అనమాట మనకి. అండ్ మంచి పట్టి ఇలాంటప్పుడే కూడా మంచి మంచి డిజైన్స్ వస్తాయి, మంచి మంచి ఫ్యాబ్రిక్స్తో అండ్ మోడల్స్ కూడా కొత్తవి వస్తాయండి. అండ్ ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటప్పుడు మీరు ఇలాంటి తక్కువ బడ్జెట్లోనే కొనుక్కుంటే ఏంటంటే మీకు డ్రెస్ అనేది కూడా మీకు తక్కువ బడ్జెట్లో వస్తుంది. హ్యాపీగా ఫెస్టివల్ కూడా మీరు వేసుకోవచ్చు. And one of the beautiful colour combination black lovers కండి ఈ డ్రెస్ మీకే అంకితం అనమాట. మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాము. ఇది కూడా చాలా బాగుంటుందండి. కలర్ అయితే మాత్రం బ్లాక్ అసలు ఎంత మందికి ఇష్టం అంటే అంతమందికి ఇష్టం, గర్ల్స్ కానీ ఎవరికైనా చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. అండ్ దీంట్లో కూడా M to XXL అయితే ఉంటుంది. 999 రూపీస్ అనేది ప్రైస్ పడుతుంది అనమాట. ఇవన్నీ కూడా హెవీ పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నామండి. ఇంతకన్నా ఎక్కువ పార్టీ వేర్ ప్రీవియస్ వీడియోలో అయితే పెట్టాము. ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం అయితే జరుగుతుంది. చక్కగా ఆ డ్రెస్సులు కావాలన్న వాళ్ళు ఆ డ్రెస్సులు బై చేసుకోండి. 3 పీస్ సెట్స్లో కొత్త డిజైన్స్, ఫ్యాన్సీ లుకింగ్, లైట్ అంటే మీకు లుకింగ్ అనేది ఎబ్బెట్టు కాకుండా లిమిట్గా చాలు, మంచి అఫీషియల్గా ఉండాలి అనుకుంటే ఇలాంటి ప్యాటర్న్స్ అనేది మీరు చక్కగా చూస్ చేసుకోవచ్చు. బాగుంటాయి అన్నమాట డిజైన్స్ అయితే మాత్రం. నెక్స్ట్ వన్ నెమలి పింఛం బ్లూ కలరు. ఒక డ్రెస్కి మించి ఒక డ్రెస్ అండి, దేనికి పొంతన లేదు. ఏ డిజైన్ అంటే ఆ డిజైన్, ఏ కలర్ కాంబినేషన్ అంటే ఆ కలర్ కాంబినేషనే. సో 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 నైస్. అన్నిటి కూడా మీరు గమనించినా లేదో మనకి పెద్ద దుపట్టాస్ వచ్చినాయి. అండ్ కొన్ని మనకి జార్జెట్ వచ్చినాయి, డిజిటల్ వేర్లో వచ్చినాయి అనమాట. అన్నీ కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వచ్చాయి. ఇది కూడా మనకి M to XXL size అయితే ఉంటుంది.
999 రూపీస్ అనేది ప్రైస్ పడుతుందండి. ప్రైస్ మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఏ సైజు ఏ ప్రైస్ అనేది కూడా కంపల్సరీగా మెన్షన్ చేశాము. షాప్కి విజిట్ చేసే వాళ్ళు షాప్కి విజిట్ చేయండి, లేదా ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటా అన్న వాళ్ళు కూడా ఆన్లైన్లో చక్కగా పర్చేస్ చేసుకోండి. మీకు సింగిల్ డ్రెస్ నుంచి ఎన్ని డ్రెస్సెస్ అయినా కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి ఏపీ తెలంగాణ కాదు, అదర్ స్టేట్స్ కూడా ఉంటుందండి. కొరియర్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుందన్నమాట. మీకు మంచి బ్యూటిఫుల్ క్వాలిటీతో డ్రెస్ అయితే వచ్చేస్తుంది అనమాట. బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తాము. రెగ్యులర్గా షాప్ విజిట్ చేసే వాళ్ళు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ వాచ్ చేసే వాళ్ళకి ఫుల్ ఫుల్ ఐడియా ఉంటుంది. అండ్ ఎవరికైనా మీరు కావాలన్నా, మీరు ఎవరికైనా గిఫ్ట్గా పెట్టాలన్నా కూడా ఇలాంటి డ్రెస్సెస్ ఇంత తక్కువ బడ్జెట్లో మీకు మళ్ళీ దొరకవండి. బర్త్డేస్ పార్టీస్ కానీ, అలానే మనకి యానివర్సరీకి కానీ, అంటే ఇప్పుడు కాలేజెస్లో జరుగుతున్న యానివర్సరీ కానీ, ఎవరికైనా కానీ ఇలాంటి డ్రెస్సెస్ అనేవి చాలా చాలా బాగుంటాయండి. అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాము, అసలు మిస్ చేసుకోకండి. ఓన్లీ ఓన్లీ 999 రూపీస్ మాత్రమే అండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు ఒకటే ప్రైస్ ఉండేది. బట్ సైజెస్ మాత్రం కంపల్సరీగా చేంజ్ అయినాయి. అండ్ సైజెస్ ఒకసారి గమనించుకోండి. మనం కలర్ చార్ట్ పెట్టాము అండ్ డిజైన్స్లో కూడా పెట్టామన్నమాట. ఇది మాత్రం M to XXL size 999 rupees అయితే పడుతుంది. నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్దాము. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే వాచ్ చేద్దామండి. మనకు వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. ఇది కూడా డార్క్ మెజంతా షేడ్ అయితే వస్తుంది. అంతా కూడా మనకి డిఫరెంట్ సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారు. ఇది కూడా డిజైన్ వైజ్ అయితే చాలా బాగుందండి. 3 పీస్ సెట్స్ అన్నీ కూడా 3 పీస్ సెట్స్ మార్కెట్లో కొత్తగా వచ్చిన డిజైన్స్ 3 పీస్ సెట్స్ అయితే చూపిస్తున్నాం అనమాట. అండ్ వీటిలో కలర్స్ కూడా ఒకసారి లుక్ వేసేయండి. ఎక్సెల్ సైజు డిఫరెంట్గా చూపించాం, XXL size విడిగా అయితే చూపించామన్నమాట. అండ్ M to XXL వరకు కూడా ఆల్రెడీ కాంబో సెట్స్ కూడా చూపించడం జరిగింది. మీకు ఏ డ్రెస్ కావాలంటే ఆ డ్రెస్ ఆర్డర్ పెట్టుకోండి. అండ్ మీకు వచ్చేసరికి ఇవాళ వీడియో కలెక్షన్ అయితే ఇదండి. అంతా కూడా పార్టీ వేర్ కలెక్షన్ పట్టు లుకింగ్ అయితే చూపించామన్నమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అయ్యే ఉంటుంది. హ్యాపీగా షాప్కైనా విజిట్ చేయండి, లేదా కాంటాక్ట్ అయినా అవ్వండి. అండ్ మీకు నచ్చిన డ్రెస్ అనేది పక్కన పెట్టుకొని ఫెస్టివల్కి వేసుకొని హ్యాపీగా ఉండండి. అండ్ అందరికీ వీకెండ్ అండి. సో నెక్స్ట్ మంచి మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. సండే వస్తుంది కాబట్టి అందరూ పుష్ప మూవీ అయితే వాచ్ చేసేయండి. తగ్గేదేలే.